Welcome students. Telangana state Sankranti holidays twenty twenty five release చేయడం జరిగింది. స్కూల్, ఇంటర్ విద్యార్థులకు, diploma, degree, BTech, B pharmacy విద్యార్థులకు సంబంధించి హాలిడేస్ ఎవరికి ఎప్పటి నుంచి ఉన్నాయి, టోటల్గా ఎన్ని డేస్ హాలిడేస్ వస్తున్నాయి, క్లారిటీగా అన్నీ చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అవ్వండి, ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇక్కడ మనకు టోటల్గా ఇస్తున్న హాలిడేస్కి సెకండ్ సాటర్డే లెవెన్త్ రోజు హాలిడే వస్తుంది. ఇది హాలిడేస్కి ఇంక్లూడ్ అవుతుంది. అలాగే సండే మనకు కలిసి వస్తుంది. ఈ టూ డేస్ కూడా అందరు స్టూడెంట్స్కి యాడ్ అవుతుంది. ఫస్ట్ స్కూల్ విద్యార్థులకు సంబంధించి థర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు హాలిడేస్ ఇస్తున్నారు. ఎయిటీన్త్ రోజు స్కూల్ రీఓపెన్ అవుతుంది. సో ఒక సాటర్డే కదా, సండే అనుకుంటే ఇంకా ట్వంటీ రోజు స్కూల్స్కి వెళ్ళొచ్చు. నెక్స్ట్ ఇంటర్ విద్యార్థులకు కూడా థర్టీన్త్ నుంచి హాలిడేస్ ఇస్తున్నారు. సిక్స్టీన్త్ వరకు, సెవెంటీన్త్ వరకు అనేది ఇంకా కన్ఫర్మ్ చేయాల్సి ఉంది. మ్యాక్సిమం సిక్స్టీన్త్ వరకే ఇస్తున్నామని చెప్పడం జరిగింది. ఒకవేళ సెవెంటీన్త్ ఇస్తే కనుక మీకు కూడా ఇంకా ట్వంటీ నుంచి వెళ్ళడానికి ఉంటుంది, ఒక రోజు లీవ్ తీసుకుంటే. నెక్స్ట్ ఇంకా డిప్లొమా, డిగ్రీ, బీటెక్ స్టూడెంట్స్ సంబంధించి చూసుకుంటే డిప్లొమా యూనివర్సిటీ బేస్ చేసుకొని వేరు వేరు హాలిడేస్ ఇచ్చారు. Diploma students, BTech, B pharmacy స్టూడెంట్స్కి అయితే సేమ్ థర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతే సిక్స్టీన్త్ వరకు హాలిడేస్ ఉన్నాయి. అంటే టోటల్గా లెవెన్త్ నుంచి స్టార్ట్ అవుతున్న హాలిడేస్ డిప్లొమా, డిగ్రీ, బీటెక్ స్టూడెంట్స్కి సిక్స్టీన్త్ వరకు ఎండ్ అవుతే, స్కూల్ అండ్ ఇంటర్ విద్యార్థులకి సెవెంటీన్త్ వరకు ఉన్నాయి. కాబట్టి ఎయిటీన్త్ ఒక్కరోజు స్కిప్ చేస్తే ఓవరాల్గా నైన్టీన్త్ సండే అవుతుంది. ట్వంటీ రోజు కాలేజ్, స్కూల్కి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి so highest holidays school, inter విద్యార్థులకు లెవెన్టీన్త్ నుంచి నైన్టీన్త్ వరకు కౌంట్ చేసుకోవచ్చు. డిప్లొమా, బీటెక్, డిగ్రీ స్టూడెంట్స్కి లెవెన్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ వరకు, అంటే మీకు ఓవరాల్గా సిక్స్ డేస్ హాలిడేస్ అయితే ఉండబోతున్నాయి. Thank you. ఇండివిజువల్గా, యూనివర్సిటీ వైజ్గా సర్క్యులర్ రిలీజ్ చేసిన వెంటనే మీకు టెలిగ్రామ్, వాట్సాప్లో కూడా అప్డేట్ చేస్తాను. వీడియో చేసి కూడా క్లియర్గా చూపిస్తాను హాలిడేస్ లిస్ట్ అనేది. Thank you.